వైసీపీ నియోజకవర్గ ఇన్ఛార్జీలు మళ్ళీ మారే అవకాశం ఉందా? ఎస్, ఇటీవల కర్నూలు పార్లమెంట్ నియోజకవర్గ ఇన్ఛార్జిగా మాజీ మంత్రి ఎంపీ బుట్టా రేణుకాకు బాధ్యతలు అప్పగించారు. అదే సమయంలో ఆమెను సమన్వయకర్తగా కూడా ఎమ్మిగనూరు మరోనేతను నియమించారు. అదేవిధంగా మరికొన్ని నియోజకవర్గాలకు ఇన్ఛార్జీలు నియమించే విషయంపై జగన్ గట్టిగా ప్లాన్ చేస్తున్నారంట. ముఖ్యంగా పల్నాడు జిల్లా చిలకలూరిపేట ఇన్ఛార్జిగా ఉన్న మాజీ మంత్రి విడదల రజనీని అక్కడ నుంచి రేపల్లెకి పంపాలనే ప్లాన్ చేస్తున్నారంట జగన్. మాజీ మంత్రి Vidadala Rajini గతంలో చిలకలూరిపేట ఎమ్మెల్యేగా పనిచేశారు. రెండు వేల పంతొమ్మిదిలో ఆ నియోజకవర్గం నుంచి గెలిచిన రజనీ ఇరవై రెండులో మంత్రి అయ్యారు. అయితే ఇరవై నాలుగు ఎన్నికల్లో ప్రజా వ్యతిరేకత ఉందన్న కారణంతో రజనీని గుంటూరు వెస్ట్కి షిఫ్ట్ చేశారు. అయితే వైసీపీ అధినేత జగన్ చేసిన ఈ ప్రయోగం వల్ల ఎటువంటి ఉపయోగం రాలేదు. గుంటూరు వెస్ట్ నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేసిన రజనీ అత్యంత ఘోరంగా ఓడిపోయారు. అయితే ఎన్నికలు ముగిసిన కొద్దీ కొద్ది రోజులకే రజనీ మళ్ళీ చిలకలూరిపేట సమన్వయకర్తగా నియమిస్తూ జగన్ ఆదేశాలు జారీ చేశారు. అయితే ఈ నియామకం వల్ల చిలకలూరిపేటలో రాజకీయంగా వైసీపీ తీవ్రంగా నష్టపోయిందంట. ఇరవై నాలుగు ఎన్నికలు తప్పించిన రజనీని మళ్ళీ చిలకలూరిపేట తీసుకురావడంతో అలక వహించిన ఎమ్మెల్సీ మర్రి రాజశేఖర్ పార్టీకి రాజీనామా చేశారు. ఇక్కడ నుంచి ఎమ్మెల్యే అభ్యర్థిగా తలపడిన కావటి మనోహర్ నాయుడు కూడా ఇదే కారణంతో పార్టీకి భయ చెప్పారు. సో ఇదే సమయంలో చిలకలూరిపేటలో మాజీ మంత్రి రజనీపై కేడర్ బాగా సీరియస్గా ఉన్నారంట. సో ఇటువ ఇలాంటి కొన్ని కారణాలతో ఆమెను దూరం పెట్టారు. ఉద్యోగాల పేరుతో తమను మోసం చేశారని వైసీపీకి చెందిన మాజీ చైర్మన్ ఫిర్యాదు కూడా చేశారు. అదేవిధంగా పార్టీ నేతలకు కూటమి ప్రభుత్వంలో జరుగుతున్న వేధింపుల విషయం ప్రవేశపెట్టిన డిజిటల్ బుక్లో తొలి ఫిర్యాదు కూడా విడదల రజనీపైనే ఉంది. సో ఈ పరిస్థితుల్లో రజనీని చిలకలూరిపేటలో కొనసాగించడం వల్ల పార్టీకి ఎటువంటి ప్రయోజనం లేకపోగా నష్టం కలుగుతుందని జగన్ ఒక డెసిషన్కి వచ్చారంట. సో మాజీ మంత్రి రజనీని చిలకలూరిపేట నుంచి రేపల్లికి షిఫ్ట్ చేస్తారని టాక్ నడుస్తుంది. ప్రస్తుతం రేపల్లి ఇన్ఛార్జిగా ఉన్న ఈపూరి గణేష్ వ్యవహరిస్తున్నారు. గత ఎన్నికల్లో పార్టీ అభ్యర్థిగా పోటీ చేసిన గణేష్ అందరిలోనే ఆయన కూడా ఓడిపోయాడు. సీనియర్ నేత మోపిదేవి వెంకటరమణను కాదని గణేష్కి టికెట్ ఇస్తే ఎన్నికల్లో ఓడిన తర్వాత ఆయన పార్టీని పెద్దగా పట్టించుకోవటం లేదని జగన్ అభిప్రాయపడుతున్నారంట. సో దీంతో రజనీని రేపల్లెకు మార్చి చిలకలూరిపేట కొత్త వారిని తీసుకోవాలని జగన్ ప్లాన్ చేస్తున్నారంట. ఇదే సమయంలో పొన్నూరు కూడా ప్రస్తుతం సరైన ఇన్ఛార్జి లేరు. సో దీంతో రజనీని అటు మార్చినా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. మొత్తానికి మాజీ మంత్రి విడదల రజనీకి చిలకలూరిపేట నుంచి తప్పించడం ఖాయమైపోయిందనే వాదన ఎక్కువగా వినిపిస్తుంది. మరి అది రేపల్లె అవుద్దా, పొన్నూరు అవుద్దా, ఇంకేదన్నా అవుద్దా అని చూడాలి.